భారత చుట్టూ ఉన్నటువంటి పొరుగు దేశాలన్నీ కూడా శాంతి, సౌభ్రాతృత్వం, శ్రేయస్సు, పురోగతితో అభివృద్ధి చెందాలి, అలా ముందుకు వెళ్ళాలి, ఆ విధంగానే భారత్ సపోర్ట్ చేస్తుందంటూ నరేంద్ర మోదీ అయితే ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు నేపాల్ కొత్త ప్రధానిగా సుశీల్ కర్కి గారు ప్రమాణ స్వీకారం చేశారు కదా, ఆమెకు శుభాకాంక్షలు చెబుతూ ఈ విషయాలన్నీ చెప్పారు. ఇంతకు ముందు కూడా అల్లర్లు జరుగుతున్నప్పుడు కూడా ఎక్స్ వేదికగా ఆయన పోస్ట్ పెట్టారు. నేపాల్ యువత అంతా కూడా, నా సోదర సోదరీమణులందరూ కూడా శాంతియుతంగా మీ యొక్క నిరసనలు తెలియజేయండి. దానివల్ల వచ్చే అంటే ఉద్రిక్తతల వల్ల వచ్చేటటువంటి నష్టాన్ని తరువాత పూడ్చలేము. అలా పూడ్చలేనప్పుడు మనం చేయాల్సినటువంటిది శాంతియుతంగానే నిరసనలు తెలియజేయాలి. దానికి ఒక రోజు ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఈ ఉద్రేకం వల్ల జరిగినటువంటి నష్టాన్ని పూడ్చలేనటువంటి పరిస్థితుల కంటే కూడా ఇలా శాంతియుతంగా ఒక రోజు ఆలస్యంగా అయినా సరే మన యొక్క న్యాయాల్ని, మన యొక్క హక్కుల్ని మనం గెలుచుకోవడం చాలా ఉత్తమం అంటూ ఆయన అయితే ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు మొన్న. ఇప్పుడు సుశీల్ కర్కి గారికి ఏమొచ్చేసి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ విషయాలు చెప్పారు. ప్రతి పొరుగు దేశానికి కూడా భారత సౌభ్రాతృత్వానికి సహాయం చేస్తుంది, అభివృద్ధిలో పాలు పంచుకుంటుంది, అన్ని విషయాల్లో కూడా భారత్ మీకు సపోర్ట్గా ఉంటుందంటూ ఆయన అయితే ఎక్స్లో పోస్ట్ చేశారు. సుశీల్ కర్కి గారు ఇప్పుడు నేపాల్ ప్రధానమంత్రిగా ప్రమాణం స్వీకారం చేయడానికి ముందు కుల్మన్ గీసింగ్నే ఫైనల్ చేశారు. అక్కడ రామచంద్ర పాడేల్ అధ్యక్షుడు. అందరూ కూడా జన్జెడ్ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఉద్యమకారులందరూ ఆ రామచంద్ర పాడేల్కి ఆయన అయితేనే బెటర్ అని చెప్పారు. అంతకుముందు బాలేంద్ర షా పేరు వినిపించినా ఎవరూ దానికి ఆమోదం తెలపలేదు. మరి చివరి నిమిషంలో మళ్ళీ కుల్మన్ గూషింగ్ని పక్కన పడేసి ఇప్పుడు సుశీల్ కర్కి గారికి అయితే ఇచ్చారు. సుశీల్ కర్కి గారు నేపాల్ సుప్రీంకోర్టులో ఏకైక మహిళా న్యాయమూర్తిగా పనిచేశారు. ఈవిడ అవినీతి మీద చాలా పోరాటాలు చేశారు. అప్పట్లో మాజీ ప్రధానులందరూ కూడా ఈవిడిని బెదిరించారు కూడా. బెదిరించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అయినా కూడా వెరవకుండా, భయపడకుండా అవినీతి మీద పోరాటం చేశారు. అందుకే ఇప్పుడు యువతకి ఈవిడ మీద విపరీతమైనటువంటి నమ్మకం. ఈవిడికి ప్రస్తుతానికి అయితే ఓటు వేయడం జరిగింది. ఓటు అంటే ఆమోదం తెలపడం జరిగింది.